రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 143వ అధ్యాయము 8వ వచనము. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనస్సును నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే భక్తుడు దేవునితో చేస్తున్నటువంటి విజ్ఞాపన, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను అనగా మనమందరము కూడా దేవుని యందు నమ్మిక అనేది ఉంచాలి. ఎందుకంటే ఆయన మాత్రమే నమ్మదగిన వాడు కాబట్టి. అయితే మనమందరము కూడా మనుషులం కాబట్టి బలహీనత ఉంటుంది కాబట్టి దేవుని కంటే మనుష్యులను అతిగా నమ్ముతాము. మొదట మనుషుల యొక్క సహాయం కోసం వెళ్తాము, వారిని ఆశ్రయిస్తాము. వారి ద్వారా మోసపోయిన తర్వాత మాత్రమే దేవుని యొద్దకు వస్తాము. అయితే దేవుడు ఎల్లప్పుడూ కూడా నమ్మదగినవాడు. మనుష్యులు నమ్మదగిన వారు కాదు, కానీ దేవుడు మాత్రమే నమ్మదగినవాడు. కాబట్టి ఆయన యందు మాత్రమే మనమందరము కూడా నమ్మిక ఉంచాలి. అదే విధముగా ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము అని భక్తుడు అంటున్నాడు. మనము కూడా ప్రతిరోజు ఉదయమునే ప్రథమ సమయాన్ని దేవునికి ఇచ్చి ఆయన వాక్యాన్ని ధ్యానించి ఆయనకు మొర్ర పెట్టుచూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మన మార్గములన్నిటినీ కూడా ఆయన సరళము చేస్తాడు. ఎప్పుడైతే ప్రతిరోజు ఉదయము నీవు దేవుని సన్నిధానంలో మొదట సమయాన్ని గడుపుతావో ఆ దినమంతా కూడా నీకు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను మారిపోతుంది. ఆ దినములో నీకు జరగవలసిన సమస్త కీడులను దేవుడు తొలగించి వేసి వాటిని నీకు మేలులుగా కూడా మార్చివేస్తాడు. కాబట్టి ప్రతి ఉదయమున దేవునిని వెతకుట అనేది ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి పని. అలాగే ఇంకా భక్తుడు అంటున్నాడు కదా, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను అనగా మన యొక్క మనస్సు ఎవరి మీద ఆనుకుంటుంది? దేవుని మీద మన మనస్సు ఆనుకున్నప్పుడు ఆయన మనకు పూర్ణ శాంతిని కలుగజేస్తాడంట. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానికి నీవు పూర్ణ శాంతిని దయచేస్తావు అని వేరొక లేఖనం ద్వారా దేవుడు మనకు సెలవిస్తున్నాడు కదా. కాబట్టి మనము ఆనుకోవలసింది, మన మనస్సును త్రిప్పుకోవలసింది ఆ దేవుని వైపే. ఎప్పుడైతే మనము ఆయన వైపు మన మనస్సును త్రిప్పుకున్నామో ఆయన మనలను ఆదరిస్తాడు. అంతేకాకుండా మనము నడవవలసినటువంటి ప్రతి మార్గాన్ని కూడా ఆయనే తెలియజేస్తాడు. ఎప్పుడైతే దేవుడు అనుగ్రహించినటువంటి మార్గంలో మనము నడవటానికి అలవాటు చేసుకుంటామో, ఇక ఆ మార్గంలో మనకు ఏమి సంభవించినా ఆయనదే బాధ్యత. కాబట్టి జాగ్రత్తగా మనలను చూసుకుంటాడు, తన అరచేతుల మీద మనలను నడిపించుకుంటాడు. అంతేగాని మన ఇష్టానుసారం మనం నడిచినట్లయితే ఆ యొక్క ప్రయాణంలో, ఆ మార్గంలో ఏది ఎదురైనా దానికి మనమే బాధ్యులము. తిరిగి వచ్చి మరలా ఆ దేవుని మీదే ఆధారపడి ఆయన పాదముల చెంతే మొర్రపెట్టుతాము. దాని బదులు ముందుగానే ఉదయమున సాయంకాలమున ఆయన యొక్క కృపావార్తను అనగా ఆ వాక్యాన్ని ధ్యానించి ఆ వాక్య ప్రకారం నడుచుకోవటానికి మన మనస్సును స్థిరపరచుకొని ఆయన మీద మన మనస్సును ఆనుకొని మనము నడిచినట్లయితే మనము నడవవలసిన మార్గములన్నీ ఆయన మనకు తెలియజేస్తాడు. ప్రతిరోజు మనకు ఉపదేశము చేస్తాడు. ప్రతిరోజు మన అడుగులను స్థిరపరుస్తాడు. ప్రతిరోజు కూడా మన యొక్క మార్గములన్నిటినీ కూడా సురక్షితముగా కాపాడేటువంటి గొప్ప దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి మనమందరము చేయవలసింది ఇదే. మనమందరము ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నవారము కాబట్టి ఆయన చెప్పినట్లుగా మనము నడుచుకోవలసిన వారమై ఉన్నాము. ఆయన మార్గాలను అనుసరించి మనము నడవవలసిన వారమై ఉన్నాము. ఎప్పుడైతే ఇవన్నీ కూడా మనము చేస్తామో అప్పుడు మన యొక్క జీవితము సంతోషకరంగా ఉంటుంది. దేవుడు మనల్ని నడిపించినప్పుడు ఆ మార్గంలో ఎదురయ్యే సవాళ్లను కూడా ఆయనే మన చేత అధిగమింపజేస్తాడు. మనకు అంతటి శక్తి సామర్థ్యాలను కూడా ఆయనే అనుగ్రహిస్తాడు. మన సొంత శక్తి సామర్థ్యాల వల్ల మనం ఏదీ సాధించలేము, కానీ దేవుని శక్తి, దేవుని సామర్థ్యము మనలో పనిచేసినప్పుడు మాత్రమే మనము మన శక్తికి మించినటువంటి కార్యాలు, ఊహకు మించిన కార్యాలు చేయగలము. ప్రతిరోజు కూడా విజయవంతమైన జీవితాన్ని ఈ లోకంలో జీవించగలము. మనం అనుకుంటూ ఉంటాం, ఈరోజు లేవగానే నేను ఇది చేయాలి, అది చేయాలని. అయితే మొదట సమయాన్ని నీవు దేవునికి అప్పగించినట్లయితే నీ యొక్క ఆలోచనలు ఆయన స్థిరపరుస్తాడు, నీ మార్గాలు ఆయన స్థిరపరుస్తాడు. నీ హృదయంలో ఏమైతే నీవు అనుకుంటున్నావో వాటన్నిటినీ కూడా నెరవేరేటట్లు ఆయనే చేస్తాడు. కాబట్టి మొదట మన సమయాన్ని ఆయనకు అప్పగించడం ఎంతో ప్రాముఖ్యము. ఉదయాన్నే ఆయన కృపావాక్యాన్ని మనం వినటము, ఆయన యందు నమ్మిక ఉంచటము, ఆయన పైన మన మనస్సును ఆనుకొంటము మనము చేసినప్పుడు మనము నడవవలసిన మార్గాలన్నీ కూడా ఆయన సరాలము చేస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం ద్వారా మనమందరము ధైర్యం తెచ్చుకొని ప్రతిరోజు కూడా మన అడుగులు దేవునిలోనే స్థిరపరచుకుందాము. దేవునితో సమయాన్ని ప్రారంభిద్దాము. దేవుని యొక్క ఆశీర్వాదములు మనమందరము పొందుకొని ఈ లోకంలో జీవిద్దాము. ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడా, సర్వకృపానిధియగు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. నీ కృప చొప్పున మమ్మల్ని ఇప్పటివరకు భద్రపరిచావు. ఇదిగో నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. దేవా, నీ వాక్యం ద్వారా నీ భక్తుడు ఏ రీతిగానైతే నీ వైపు తిరిగి నీ మీద నమ్మకం ఉంచి అదే విధముగా ప్రతి ఉదయమును కూడా నీకు సమయాన్ని కేటాయించి నీవు నడిపించినటువంటి మార్గంలో నడుచుకోవటానికి తన మనస్సును నీ మీద ఎలాగో ఆనుకున్నాడో మేమందరము కూడా అదే రీతిగా నీ మీద మా మనస్సును ఆంచి మేము నడిపించేటువంటి మార్గాలలో మేమందరము నడుచుకోవటానికి మాకు సహాయము దయచేయండి. నూతన మనస్సాక్షిని మాకు అనుగ్రహించండి. మాలో ధైర్యాన్ని పుట్టించండి. ప్రతి విధమైన భయాలను తొలగించండి. మేమందరము కూడా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నీ యందు నమ్మిక ఉంచుచున్నాము. కాబట్టి ప్రతిరోజు లేచిన వెంటనే మొదటి సమయాన్ని నీకు అర్పించటానికి మా అందరికీ కూడా జ్ఞాన హృదయాన్ని అనుగ్రహించండి. అదేవిధముగా ఎల్లప్పుడూ కూడా మరి నీ మీదే మా మనస్సును ఆనుకొని నీవు చూపించే మార్గములలో నడవటానికి మేము స్థిరమైనటువంటి చిత్తాన్ని కలిగి ఉండటానికి కూడా కృపను చూపించండి. నీ చిత్తమే మా పట్ల నెరవేరులాగున మేము జీవించటానికి సహాయము దయచేయండి. ప్రతి శోధనను నీ శక్తి ద్వారా మేము జయించి ఈ లోకంలో విజయవంతమైన జీవితాలను జీవించి నీ నామానికి మహిమ తెచ్చే వారముగా మేము ఉండటానికి నీ కృప మా యెడల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.